శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం, స్వామి యోగానంద, తీర్థయాత్రలు, తపస్సాధనలు. శ్రీరామకృష్ణులు పరమపదించిన కొన్ని వారాల తర్వాత యోగీంద్రుడు శారదాదేవితోనూ ఆమె అనుయాయులతోనూ కలిసి తీర్థయాత్రలకు బయలుదేరాడు. వారు మొట్టమొదటగా దేవఘర్ వద్ద ఆగారు. ఆ తర్వాత కాశీ, అయోధ్య సందర్శించారు. పిమ్మట బృందావనం చేరుకున్నారు. శ్రీకృష్ణుడు తన బాల్యాన్ని బృందావనంలోనే గడిపాడు. శారదాదేవి రాబోయే కాలంలో నిర్వహించవలసి ఉన్న గురుతర బాధ్యతలను గురించి మొట్టమొదటిసారిగా సూటిగా ఆమెకు సూచన లభించింది ఈ బృందావనంలోనే. సూచన లభించింది ఈ బృందావనంలోనే. శ్రీరామకృష్ణులు ఒక రోజున శారదాదేవి ఎదుట కనిపించి యోగేంద్రుడికి మంత్రదీక్ష ఇవ్వవలసిందిగా ఆదేశించారు. అతడికి ఏ మంత్రం ఉపదేశించాలో ఆ మంత్రాన్ని కూడా ఆయన దివ్యజనని శారదాదేవికి తెలిపారు. మొదట్లో శారదాదేవి ఇదంతా ఒక మానసిక భ్రాంతి అనుకుంది. కానీ ఇదే దృశ్యము తర్వా ఆ తర్వాత వరుసగా రెండు రోజులు ఆమె కనిపించింది. మూడవ రోజున ఆమె తనకు సాక్షాత్కరించిన పరమహంసతో తన సందేహాన్ని ఇలా విన్నవించుకున్నది. నేను యోగీంద్రుడితో మాట్లాడాలనే మాట్లాడనే మాట్లాడను కదా. సాధారణంగా శారదాదేవి మగవాళ్లతో ఎవరితోనూ మాట్లాడేవారు కారు. మరి పెద్దవాళ్ళైన పెద్ద గోపాల్ వంటి వారితో మాత్రమే ఆమె అవసరమైనప్పుడు మాట్లాడేవారు. అలాంటిది నేను అతడికి మంత్రదీక్షను ఇవ్వటం ఎలా? ఇందుకు పరిష్కారంగా శ్రీరామకృష్ణులు శారదాదేవి యోగేంద్రుడికి మంత్రదీక్షనిచ్చే సమయంలో యోగిన్మా కూడా యోగి యోగిన్మాను కూడా చెంత ఉంచుకోవాల్సిందిగా సూచించారు. ఈ యోగిన్మా శ్రీరామకృష్ణ శిష్యురాలు. యోగీంద్రునకు కూడా ఒక దృశ్యంలో శ్రీరామకృష్ణులు అగుపించి మంత్రదీక్ష విషయంలో ఇదే విధంగా ఆదేశాలు ఇచ్చారు. ఆ తర్వాత కొద్ది కాలానికే శారదాదేవి యోగీంద్రుడికి మంత్రదీక్షనిచ్చారు. ఈ విధంగా శారదాదేవి నుంచి మంత్రదీక్షను పొందిన ధన్యులలో ప్రప్రథముడు యోగీంద్రుడే. బృందావనంలో శారదాదేవి గడిపిన జీవితం గురించి తా తదనంతర కాలంలో యోగీంద్రుడు ఈ విధంగా వర్ణించాడు. శ్రీరామకృష్ణుల నిర్యాణానంతరం తీవ్రమైన దుఃఖంలో కూడా శారదాదేవి పరమహంస దివ్యానుగ్రహాన్ని నిరంతరాయంగా ఆయన సాక్షాత్కారాన్ని ఆమె ఎలా పొందినది బృందావనంలో మేము గమనించాము. మమ్మల్ని మేము నిస్సహాయులై నిస్సహాయులైన అనాథులుగా భావించాము. కానీ మాతృమూర్తి కురిపించే దివ్యమైన ప్రేమ మాకు పెద్ద ఆలంబనమైంది. పెద్ద పెద్ద లంగరు ఎలాగైతే నౌకను కదిలిపోకుండా స్థిరంగా ఉంచుతుందో అదేవిధంగా ఆమె ప్రేమ మమ్మల్ని ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నిశ్చలంగా ఉంచింది. బృందావనంలో ఉన్నప్పుడు శారదాదేవికి అనేక ఆధ్యాత్మిక అనుభవాలు కలిగాయి. ఆమెతో పాటు ఉన్న స్త్రీలు ఒక రోజున ఆమె గాఢ సమాధి స్థితిలో నిమగ్నమై ఉండటాన్ని గమనించారు. వాళ్ళు ఆమె చెవులలో భావ భగవన్నామాన్ని ఉచ్చరించటం ద్వారా ఆమె మనసును సాధారణ స్థాయికి తీసుకురావటానికి విశ్వప్రయత్నం చేశారు. నేను కూడా నాకున్న శక్తినంతా కూడగట్టుకుని బిగ్గరంగా శ్రీరామకృష్ణ నామాన్ని ఎలుగెత్తి ఉచ్చరించాను. అప్పుడు శారదామాత సాధారణ దేహస్థితికి మళ్ళీ దిగి వచ్చింది. ఇలాంటి పారవశ్య స్థితిలో కలిగిన సందర్భంలో ఆమె మాట్లాడే తీరు, ఆమె కంఠ స్వరము, ఆమె ఆహారం తీసుకునే విధానము, ఆమె నడిచే పద్ధతి, ఆమె ప్రవర్తన ఇవన్నీ కూడా అచ్చం శ్రీరామకృష్ణుల మాదిరిగానే ఉండేవి. తీవ్రమైన ధ్యానంలో నిమగ్నమైన సాధకుడు, ధ్యేయ వస్తువైన భగవంతుడు ఇద్దరూ ఒకటే అయిపోతారని మేము విన్నాము. పరమాత్మతో ఒకటిగా అయిపోయే ఈ స్థితినే తాదాత్మ్య భావమని శాస్త్రాలు పేర్కొంటాయి. శ్రీకృష్ణుని ఎడబాటు భరించలేక గోపికా స్త్రీలు ఆయన్ను సర్వ సర్వాత్మగా భావించటంలో గాఢంగా నిమగ్నమైపోయారు. దానితో తమ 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 వ్యక్తిత్వాలని వారు పూర్తిగా మర్చిపోయారు. తామే శ్రీకృష్ణులన్నట్లుగా వాళ్ళు ప్రవర్తించారు. ఇదంతా వివరంగా మేము భాగవతం చదివి తెలుసుకున్నాము. ఇదే విధంగా బృందావనంలో ఉన్నప్పుడు శారదామాత కూడా తన వ్యక్తిత్వాన్ని మర్చిపోయి శ్రీరామకృష్ణులతో తాదాత్మ్యం చెందింది. ఆయన అలాగే ప్రవర్తించింది. సమాధి స్థితుల నుంచి ఆమె సాధారణ స్థితికి దిగి వచ్చిన తర్వాతనే ఆమెను ఆధ్యాత్మికమైన కొన్ని నిగూఢమైన అంశాల గురించి ప్రశ్నలు అడిగినప్పుడు ఆమె ఒక విధమైన భగవద్ భగవదావేశ స్థితిలోనే ఉండి జవాబులు ఇచ్చింది ఇచ్చేది. ఇదంతా అచ్చంగా శ్రీరామకృష్ణ ప్రవర్తించినట్లే జరిగేది. కేవలం శ్రీరామకృష్ణులకు మాత్రమే అభిలక్షణమైన ప్రత్యేక విధానంలో ఆయన మాదిరిగానే అత్యంత సరళ సుందరమైన శైలిలో ఆయన మోస్తారుగానే చిన్న చిన్న కథలను, దృష్టాంతాలను ఉదహరిస్తూ ఆమె జవాబులిచ్చేది. ఈ విధంగా శ్రీరామకృష్ణ దివ్యాత్మ ఆమెలో ఐక్యం కావటం గమనించి మాకు ఆశ్చర్యం కలిగేది. వేర్వేరు రూపాలలో కనిపించినప్పటికీ శ్రీరామకృష్ణులు శారదామాత నిజానికి ఒక్కరేనని మేము అప్పుడు అర్థం చేసుకున్నాము. త్వం స్త్రీ త్వం త్వం పుమాన పుమాసి త్వం స్త్రీ త్వం పుమానాసి, నువ్వు స్త్రీమూర్తివి, నువ్వే పురుషుడివి కూడా అని శాస్త్రాలు చాటి చెబుతున్నాయి కదా. తనకు శారదామాతకు మధ్య ఎలాంటి భేదమూ లేదని శ్రీరామకృష్ణులు నాతో అనేకసార్లు చెప్పారు. శారదాదేవి ఉన్నత చైతన్య స్థితిలో రెండు రోజులు గడిపారు. ఆ అనుభవం తర్వాత మాతృదేవిలో గొప్ప మార్పు కానవచ్చింది. నాటి నుంచి ఎల్లవేళ ఆనంద పారవశ్య స్థితిలో ఆమె అగుపించేది. దుఃఖం కోసం శ్రీరామకృష్ణుల నుంచి వేరుపడిన ఎడబాటు భావము ఇవన్నీ ఆమె నుంచి వైదొలిగాయి. వాటి స్థానంలో ఒక ప్రశాంతమైన ఆనందదాయకమైన మాన మానసిక స్థితి ఆమెలో చోటు చేసుకున్నది. ఒక్కోసారి ఆమె ఒక సరళమైన అమాయకపు బాలికలాగా ప్రవర్తించేది. మరొకొన్ని మరికొన్ని సమయాలలో బృందావనంలోని వివిధ దేవాలయాల్లో నెలకొన్న దేవతలను దర్శించి రావాలని ప్రగాఢ ఉచ్చు ఉత్సుకతను ప్రదర్శించేది. లేదా కృష్ణుడు గోపికలు సాగించిన దివ్య క్రీడలకు రంగస్థలంగా రాణించిన యమునా నది సైకత శిలలను చూడాలని ఉవ్విళ్ళూరేది. అప్పుడు ఆమె మనోహ మహోన్నతమైన ఆనంద పారవశ్య స్థితిలో ఉండేది. అంటే శ్రీకృష్ణుని దర్శనానికి ఆమె పొందే ఆరాటము, తీవ్రమైన ప్రేమతో కృష్ణుని పేరును ఆమె ఉచ్చరించటము చూస్తుంటే మాకు రాధాదేవి గుర్తుకొచ్చేది. తాను రాధాదేవినేనన్న విషయాన్ని ఒక్కొక్కసారి ఆమె స్వయంగా వెల్లడించలేదని ఆమెతో పాటు ఉండే స్త్రీలు చెప్పగా నేను విన్నాను. ఆమె సమయాన్నంతటినీ నిరంతర జపధ్యానాలతో గడిపేది. తరచూ బాహ్యస్మృతి కోల్పోయి గంటల కొలది ఆనంద పర ఆనంద పారవశ్య స్థితిలోనే ఉండిపోయేది. దాదాపు ఒక సంవత్సరం బృందావనంలో గడిపిన తర్వాత యోగీంద్రుడు మాతృదేవితోనూ ఆమె సహచారిణీ బృందముతోనూ కలిసి రైలులో హరిద్వారం చేరుకున్నాడు. ప్రయాణం మధ్యలో యోగీంద్రుడికి జ్వరం తీవ్రంగా వచ్చింది. జ్వరంతో ఒళ్ళు తెలియకుండా సొమ్మసిల్లి పడి ఉన్న యోగీంద్రునికి కలలో ఒక భయంకర ఆకారం కనిపించి ఇలా చెప్పింది: నేను నీ ప్రాణాలు తీసి ఉండేవాణ్ణే, కానీ అశక్తుణ్ణైపోయినాను. నీ గురుదేవులు రామకృష్ణ పరమహంస ఆజ్ఞ మేరకు నిన్ను విడిచిపెడుతున్నాను. అయితే నువ్వు నేను చూపించే ఈ స్త్రీమూర్తికి కొన్ని రసగుల్లాలను నైవేద్యం పెట్టాలి. ఇలా అంటూ ఒక ఎర్రని వస్త్రాన్ని కట్టుకున్న దేవతా స్త్రీని యోగీంద్రునకు చూపించింది. ఆ మరుసటి రోజే యోగీంద్రునికి జ్వరం తగ్గిపోయింది. వాళ్ళు హరిద్వారంలో కొన్ని రోజులున్నారు. హిమాలయ పర్వత పర్వత సా సానువుల వద్ద గల బ్రహ్మకుండం, చండీ పర్వతం, ఇతర దేవాలయాలు దర్శించారు. పిమ్మట ప్రఖ్యాతమైన గోవింద దేవాలయాన్ని దర్శించటానికి జైపూర్ వెళ్ళారు. అక్కడ వివిధ దేవతామూర్తులను పరి పరికిస్తున్న యోగీంద్రుడికి ఆ విగ్రహాల్లో ఎర్రని వస్త్రం ధరించిన ఒక దేవతామూర్తి కనిపించింది. ఆమె అచ్చంగా జ్వరం వచ్చినప్పుడు తాను గాంచిన దేవతా మా మాదిరిగానే ఆ యోగీంద్రునికి కనిపించింది. ఆమె వ్యాధుల అధికత అధిక ఆమె వ్యాధుల అధిదేవత అయిన శీతలాదేవి ప్రక్కనే ఉన్న మిఠాయి దుకాణంలో అర్ధ రూపాయి పెట్టి రసగుల్లాలు కొనుక్కుని వచ్చి యోగీంద్రుడు ఆ దేవికి నివేదించాడు. దివ్యజనని శారదాదేవి ఆమె భక్త బృందము జైపూర్ నుంచి బయలుదేరి ప్రయాగ చేరుకున్నారు. ఈ ప్రయాగ గంగా యమునా నదుల పవిత్ర సంగమ స్థలము. ఆ తర్వాత వాళ్ళు కలకత్తాకు తిరిగొచ్చారు. మాతృదేవి కలకత్తాలో బలారాం బోస్ గారింట్లో కొన్ని వారాలు ఉండి ఆ తర్వాత యోగీంద్రుడితోనూ గోలప్ప మాతతోనూ కలిసి కామార్పూర్ కామార్పుకూర్కు వెళ్ళింది. ఆ పిదప యోగీంద్రుడు బారానగర్ మఠానికి తిరిగి వచ్చాడు. ఈ మఠంలోనే శ్రీరామకృష్ణుల నిర్యాణానంతరము ఆయన యువ శిష్యులు కలిసి జీవించారు. ఇక్కడే వాళ్ళు సన్యాసాశ్రమంలోకి ప్రవేశించారు. యోగీంద్రుడు కూడా సన్యాస దీక్షను స్వీకరించి స్వామి యోగానంద అయ్యాడు. యోగీంద్రుడు సన్యాసిగా మారిన సంగతి ఆయన కుటుంబ సభ్యులకు తెలిసింది. కానీ వారతన్ని ఇంటికి తిరిగి తీసుకువెళ్ళలేకపోయారు. సన్యాస జీవితం పట్ల యోగీంద్రునికి గల ఉత్సుకత తెలిసి కూడా తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయటంలో తాను పెద్ద పొరపాటు చేశానని యోగీంద్రుడి మామగారు మధుసూదన్ రాయ్ గుర్తించాడు. అయితే మధుసూదనుడు బాగా పారమార్థిక చింతన కలిగినవాడు కావటంతో ఇదంతా దైవ నిర్ణయమని సరిపెట్టుకున్నాడు. దక్షిణేశ్వరానికి దక్షిణేశ్వరానికి దగ్గరలోని గంగానది ఒడ్డున మధుసూదనుడు ఒక స్నానఘట్టాన్ని, ఆ స్నానఘట్టానికి ఆనుకుని ఒక కాళికాలయాన్ని నిర్మించాడు. అతడు తన శేష జీవితమంతా ఆ దేవాలయంలోని జగజ్జనని సేవలకే పూర్తిగా వినియోగించాడు. ఈ సేవలలో ఆయన తన కుమార్తె యోగీంద్రుని భార్య సహాయాన్ని కూడా తీసుకునేవాడు. యోగానంద స్వామి భార్య పరమహంస ఆశీస్సులు పొందిన భాగ్యశాలి. ఆధ్యాత్మికంగా ఆమె పరిణితి చెందిన సాధకురాలు. తన శేష జీవితాన్ని ఆమె కూడా ఒక సన్యాసినిలాగానే గడిపింది. తమ సమయం తన సమయంలో ఎక్కువ కాలం ఆమె జపధ్యానాలతోనూ ఆ తపశ్చర్యలతోనూ గడిపింది. ఆ తర్వాతి కాలంలో ఆమె జీవనానికి కావలసిన సదుపాయాలను బేలూరు మఠం బేలూరు మఠంలో ఉన్నప్పుడు శ్రీరామకృష్ణుల ప్రధాన శిష్యులు మన వేదాంత శాస్త్ర గ్రంథాలతో పాటుగా బైబిల్ను ఇమిటేషన్ ఇమిటేషన్ ఆఫ్ క్రైస్ట్ గ్రంథాన్ని, ఇతర మతాలకు చెందిన శాస్త్ర గ్రంథాలను అధ్యయనం చేశారు. ఒకనాడు వాళ్ళు బైబిల్లోని ఈ అంశాన్ని పఠించటం తటస్థించింది. కొంతమంది తమ తల్లుల గర్భంలో నుంచి నపుంసకులుగా పుడతారు, మరికొంతమంది స్వర్గలోక రాజ్యం కోసమని తమను తాము నపుంసకులుగా చేసుకుంటున్నారు. వేళాకోళానికి ఒక ఒకళ్ళు యోగానంద స్వామిని నపుంసకుడని పిలిచారు. కానీ ఆయన నవ్వుతూ ఇలా జవాబిచ్చారు, నువ్వే చూ చూస్తావు, కొంతకాలం ఆగి చూడు. జీసస్ కొంతమంది నపుంసకులను తన శిష్యులుగా వదిలి వెళ్ళాడు. ఈ ఆ శిష్యులే ఆ తర్వాత ప్రపంచాన్నంతటినీ కదిలించేస్తారు. శ్రీరామకృష్ణ శిష్యులమైన మేము కూడా అదే విధంగా చేస్తాము. జీసస్ క్రీస్తు తన శిష్యులకిచ్చిన ముఖ్యమైన బోధనల గురించి మరొక సందర్భంలో యోగానంద స్వామి ఇలా వివరించారు. పరస్పరం ఒకరినొకరు ప్రేమించండి. ఈ ఒక్క వాక్యాన్ని, అందులోని అర్థాన్ని సక్రమంగా అవగతం చేసుకోగలిగితే చాలు, మొత్తం బైబిల్ అంతా పారాయణం చేసినట్లేనని యోగానంద స్వామి వ్యాఖ్యానించారు. పుస్తకాలు చదవటంలో యోగానంద స్వామి అంతగా శ్రద్ధ చూపించేవారు కారు. ఆయన ఏకాంతంగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడేవారు. ఆ ఏకాంతంలో గంటల తరబడి జపధ్యానాలతో నిమగ్నమైపోయేవారు. ఒక్కొక్కసారి ఆయన మఠాన్ని వదిలి బయటకు వచ్చి గంగానది ఒడ్డునే తపశ్చర్యలు సాగించేవారు. తీవ్రంగా ఉపవాసాలు నట్టే పాటించటం మూలాన యోగానంద స్వామి శరీరం బాగా బక్కచిక్కి ఉండేది. కానీ ఆయన కళ్ళు మాత్రము అత్యంత ప్రకాశవంతంగాను తేజోమయంగానూ ఉండేవి. ఒకసారి యోగానంద స్వామి గంగా ఒడ్డునే ఒక మర్రి చెట్టు క్రింద కూర్చుని తపస్సు చేస్తున్నారు. గంగ నీళ్లు తీసుకుపోవటానికి వచ్చిన పల్లె స్త్రీ స్వామిని చూచారు. ఆయన ఆకృతి వారిని ప్రభావితం చేసింది. వారిలో ఆయన్ను చూడగానే ఆయన పట్ల ప్రేమ, సానుభూతి పెల్లుబికాయి. ఆయన పూర్వ వృత్తాంతము గురించి ఆయన్ను వివరాలు అడగటం ప్రారంభించారు. వారి బారి నుంచి తప్పించుకోవటానికి యోగానంద స్వామి తనకు వంగ భాష ఎంతమాత్రము రాద రానివాడిలా హిందీలో వారికి సమాధానాలు ఇవ్వటం మొదలుపెట్టారు. దాంతో ఆ పల్లె స్త్రీలు అతడు గంజాయి తాగే ఒక ఉత్తర హిందూ దేశపు మనిషి కానీ లేదా ఒక మోసగాడని కానీ అయి ఉంటాడని భావించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సన్యాస సాంప్రదాయాన్ని అనుసరించి ఒక రోజున యోగానంద స్వామి భిక్షాటనకు బయలుదేరారు. ఆలం బజారులో ఉన్న ఒక పూరి గుడిసె ముందు నిలబడి భిక్ష వర్ణించేవారు. ఒక పే ఒక పేద స్త్రీ ఆ గుడిసెలో నేలను శుభ్రం చేస్తూ ఈ ఉపన్యాసిని చూసింది. ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు మంచి వయస్సులో ఉన్నావు, ఏదైనా పని పాటలు పని పాటలు చేసుకుని డబ్బులు సంపాదించుకోవచ్చుగా. పగటిపూట సన్యాసి వేషం వే వేసుకువచ్చి ఇళ్ళ ఇళ్ళ ఆనుపా ఆనుపానులన్నీ గ్రహించి రాత్రుళ్ళు దొంగతనానికి సిద్ధపడతావు అంటూ కోపంగా ఆయనను దూషించింది. ఇలా అంటూనే తన చేతిలోని చీపురు కట్టను నేలకేసి కొట్టింది. అప్పటికి ఎంతో ప్రయత్నం ప్రయత్నం మీద యోగానంద స్వామి తనకు వచ్చిన నవ్వును ఆపుకున్నారు. మఠానికి తిరిగి వచ్చిన తర్వాత తన సోదర సన్యాసులు సన్యాసుల ముందు ఆ స్త్రీ ఎలా ప్రవర్తించిందో అలాగే అభినయించి చూపించారు. ఆ వనితను ఆయన అనుకరించిన తీరు చూసి సోదర సన్యాసులు పొట్ట చెక్కలయ్యేటట్టు నవ్వసాగారు. ఒక వంక యోగానంద స్వామి చక్కని హాస్యప్రియుడు, వేరొక వంక వైరాగ్య ప్రజ్వరిల్లుతున్న గొప్ప సన్యాసి. తిండి తినటంలో కానీ, నిద్రపోవటంలో కానీ, పనిచేయటంలో కానీ ఎప్పుడూ కూడా మధ్య మార్గాన్ని ఆశ్రయించడమే శ్రేయస్కరము అని అతి పనికిరాదు. మితిమీరిన శరీర పోషణ ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. దాంతో సాధకుడు తన సాధనను ఇంకా ఎంతమాత్రం కొనసాగించలేని అశక్తుడైపోతాడు. అయితే యోగానంద స్వామి మాత్రం ఈ విషయంలో పూర్తిగా భిన్నంగా వ్యవహరించాడు. ఆయన అత్యంత తీవ్రమైన సాధనా మార్గాన్ని సాధనా మార్గాన్ని అవలంబించారు. భగవత్ సాక్షాత్కారం కోసము ఆయన దేనికైనా పరిత్యజించ పరిత్యజించటానికి సన్నద్ధులయ్యారు. చివరకు తన శరీరాన్ని సైతం త్యాగం చేయటానికి సిద్ధపడ్డాడు సిద్ధపడ్డారు. కొన్నిసార్లు తన కొసగబడిన మంత్రాన్ని ఎడతెగకుండా అదే పనిగా రాత్రింపవళ్ళు జపిస్తూ ఉండేవారు. దానితో ఆయనకు తీవ్రమైన తలనొప్పి వచ్చేది. యోగానంద స్వామి కలకత్తాలోని బలారాం బోసి ఇంట్లో ఉన్నప్పుడు ఈ విధంగా ఈ విధంగా జరిగింది. గిరీష్ చంద్ర ఘోష్కి హోమియో వైద్యం తెలిసినందున తన తలనొప్పి తగ్గటానికి ఏదైనా మందు ఇమ్మని ఆయన గిరీష్ని అడిగాడు. గిరీష్ యోగానంద స్వామికి ఒక మందును సూచించి పాలు అంత చిక్కగా లేకుండా తయారు చేసిన తేనీరు త్రాగమని, రాత్రిపూట పూర్తిగా విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. ఆయన చెప్పినట్లు చెయ్యగా స్వామి బాధ తొలగిపోయింది. యోగానంద స్వామితో కలిసి కొంతకాలము గడిపిన శుద్ధానంద స్వామి ఆయనను గురించి ఇలా చెప్పారు. ఎక్కువ సమయం యోగానంద స్వామి ధ్యానంలో నిమగ్నమై ఉండేవారు. అందువలన ఆయన ముఖం ఎప్పుడు ప్రశాంతంగా ప్రకా ప్రశాంతంగానూ ప్రకాశవంతంగానూ గోచరించేది. ఆయన స్నానం పూర్తి చేసుకుని వచ్చాక చూసినా కూడా అప్పుడే ఆయన గాఢమైన ధ్యానం నుంచి బయటకు వచ్చినట్లుగా అనిపించేది. మాతృదేవితో కలిసి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరము నవంబర్ నెలలో యోగానంద స్వామి పూరి తీర్థయాత్రకు వెళ్ళారు. అక్కడ మూడు నెలలు ఉన్నారు. తర్వాత శారదామాతతో కలిసి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఆయన కాన్పూర్కు కామాపూర్ కూర్కు వెళ్ళారు. మాతృదేవి అక్కడ ఒక సంవత్సరం ఉన్నారు. ఈ సమయంలో యోగానంద స్వామి తీర్థయాత్రలకు బయలుదేరి దేవఘర్, గయా, ప్రయాగ, చిత్రకూటం, ఓంకార్నాథ్ క్షేత్రాలను దర్శించారు. తిరుగు ప్రయాణంలో తిరుగు ప్రయాణంలో ప్రయాగ చేరగానే ఆ ఆటలమ్మ సోకి జబ్బు పడ్డారు. ఈ వార్త బారానగరు మఠానికి చేరగానే సోదర శిష్యులతో కలిసి వివేకానంద స్వామి వెంటనే ప్రయాగ బయట ప్రయాగ బయలుదేరి వెళ్ళారు. యోగానంద స్వామి కోలుకునే వరకు స్వామీజీ అక్కడే ఉండి పరిచర్యలు చేశారు. ఈ కాలంలోనే యోగానంద స్వామి జీవితంలో అత్యంత విషమ పరిస్థితి పరిస్థితులను ఒకటి ఎదురయ్యింది. ఆ తర్వాతి కాలంలో శివానంద స్వామి ఆ సంఘటనను ఇలా వర్ణించారు. యోగానంద స్వామి ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థాయిని అందుకున్న వ్యక్తి, చక్కటి స్ఫురద్రూపి. ఆయనలో మగసిరి ఉట్టిపడుతూ ఉంటుంది. ఒకసారి ఆయన మధ్య పర మధ్య పరగణాలలో రైల్లో ప్రయాణం చేస్తున్నారు. ఆయన రైలు ఎక్కిన రైలు పెట్టెలో ఇంకెవ్వరూ లేరు. దారిలో ఒక స్టేషన్లో రైలు ఆగి తిరిగి బయలుదేరిపోతూ ఉండగా ఒక అందమైన వేశ్య తన సామాన్లతో హడావుడిగా ఆ పెట్టెలోకి ఎక్కింది. అదే పెట్టెలో ఉన్న యోగానంద స్వామిని చూచి ఆమె మోహ మోహ పరవశురాలయ్యింది. నేను నా సర్వస్వాన్ని నీకు అర్పిస్తున్నాను, నన్ను స్వీకరించు అని ఆమె స్వామికి స్వామిని ప్రార్థించింది. అందుకు స్వామి నుంచి అందుకు స్వామి నుంచి ఏ విధమైన ప్రతిస్పందన రాలేదు. దీనితో ఆమె సహనం కోల్పోయి, నేను అడిగిన దానికి నువ్వు అంగీకరించకపోతే నేను అలారం గొలుసు లాగి బండి నాపేస్తాను, నువ్వు నన్ను చెరిచావని గార్డుకి ఫిర్యాదు చేస్తాను అంటూ స్వామిని బెదిరించింది. ఆమె తన సంచిలో ఒక మద్యం సీసాను కూడా తెచ్చుకున్నది. మరింతగా ఉద్రేకం రావటానికి మద్యం త్రాగటం ప్రారంభించింది. కానీ ఫలితం వేరొకటయింది. అతిగా త్రాగటం వల్ల ఆమె స్పృహ తప్పి పడిపోయింది. రైలు అటు తర్వాత స్టేషన్ చేరగానే ఏ విధమైన హాని చేర జరగకుండా క్షేమంగా యోగానంద స్వామి ఆ రైల్లో నుంచి బయటపడ్డారు. శ్రీ శ్రీరామకృష్ణ అనుగ్రహం ఏమిటో చూడండి. ఆయన కాకపోతే మరెవరు రక్షించగలరు? యోగానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో కాశీ వెళ్ళారు. అక్కడ ఏకాంతంగా ఒక తోటలోని చిన్న కుటీరంలో నివసించారు. ఆయన తన సమయాన్నంతటినీ ఎక్కువగా ధ్యానంలోనే గడిపేవారు. రోజు మొత్తం మీద ఒకేసా ఒకే ఒక్కసారి భిక్షాటన కోసం బయటకు వెళ్ళేవారు. ఒక్కోసారి రెండు మూడు రెండు మూడు రోజుల పాటు కేవలం నీటిలో నానబెట్టిన రొట్టెని రొట్టెను తిని ఆకలి తీర్చుకునేవారు. ఎంత తీవ్రమైన తపశ్చర్యో కదా! ఇదంతా ఆయన జీర్ణ వ్యవస్థను బాగా దెబ్బతీసింది. యోగానంద స్వామి ఒక ఒక రోజు రాత్రి శ్రీరామకృష్ణ నామం పునశ్చరణ చేస్తుండగా ఒక దుష్ట ప్రేతం ఆయనకు ఆయన జీర్ణ వ్యవస్థ బాగా దెబ్బతినింది. యోగానంద స్వామి ఒకరోజు రాత్రి శ్రీరామకృష్ణ నామం పునశ్చరణ చేస్తుండగా ఒక దుష్ట ప్రేతము ఆయనకు హాని చెయ్యాలని వచ్చింది. వెంటనే అది పసిగట్టిన స్వామి జయ అది పసిగట్టిన స్వామి జయరామకృష్ణ అని బిగ్గరగా అరిచారు. దానితో భయపడిపోయి ఆ పిశాచం యోగానంద స్వామితో ఇలా చెప్పింది: ఇక ముందెన్నడూ నేను నీ ప్రశాంతతకు భంగం కలిగించను. ఇక నుంచి ఈ ప్రదేశమంతా నీ ఆధీనమే. బహుశా స్వామి ఉంటున్న ఆ కుటీరం ఒక దయ్యాల కొంప అయి ఉండవచ్చు. శ్రీరామకృష్ణుల అనుగ్రహం వల్ల యోగానంద స్వామి ప్రాణాలు రక్షించబడ్డాయి. యోగానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై రెండు సంవత్సరంలో మఠానికి తిరిగి వచ్చారు. అప్పటికే మఠం బారానగర్ నుంచి అల ఆలంబజారుకి మారింది. అక్కడ ఆయన కొన్ని నెలలు గడిపారు. ఆ తర్వాత ఆయన తన జీవితాన్ని శారదామాత సేవలకు పరిపూర్ణంగా అంకితం చేసుకున్నారు. తాను చనిపోయే వరకు ఆయన శారదాదేవికి ఒక సేవకుడిగా, సంరక్షకుడిగా ఆమెను సేవించారు. శ్రీరామకృష్ణ సన్యాస శిష్యుల్లో మాతృదేవిని స్వేచ్ఛగా కలుసుకుని మాట్లాడగలిగిన ముగ్గురు నలుగురితో యోగానంద స్వామి ముగ్గురు నలుగురిలో యోగానంద స్వామి ఒకరు. తనకు మంత్రదీక్షను అనుగ్రహించిన గురువు శారదాదేవి దివ్య ముఖారవిందాన్ని తాను పూర్తిగా తిలకించిన ఒక మహోత్తర సన్నివేశాన్ని యోగానంద స్వామి తన జీవిత పర్యంతరము హృదయంలో భద్రంగా పదిలపరుచుకున్నారు. దక్షిణేశ్వరంలో యోగానంద స్వామి శ్రీరామకృష్ణులను సేవిస్తున్న కాలంలో ఈ అద్భుత సంఘటన జరిగింది. అప్పుడు సమయం తెల్లవారుజామున మూడు గంటలు. సహబత్ వరండాలో శారదాదేవి ధ్యానంలో నిమగ్నమై కూర్చున్నది కూర్చు కూర్చుని ఉంది. అంతలో వీచిన ఒక పిల్ల తెమ్మెర ఆమె కప్పుకున్న మేలి ముసుగును ముఖం నుంచి తొలగించింది. పూర్ణచంద్రుని కాంతి ఆమె ముఖం మీద ప్రసరించింది. అదే సమయంలో శ్రీరామకృష్ణులు కాలకృత్యాలు తీర్చుకోవడానికి అటువైపుగా దేవదారు తోపుకి వెళ్ళి వెళ్తూ ఉన్నారు. యోగీంద్రుడు నీటి చెంబు పుచ్చుకొని గురుదేవులను వెంబడించి నడుస్తున్నాడు. వారిరువురు శారదాదేవిని ఆ స్థితిలో చూశారు. కానీ శారదాదేవికి ఇవేమీ తెలియనే తెలియవు. సర్వసంగ పరిత్యాగి అయిన శుకదేవుని మాదిరిగానే యోగానంద స్వామి కూడా పవిత్రత మూర్తీభవించిన వ్యక్తి. అందుచేతనే శారదాదేవికి కావలసిన పనులు చేయటానికి శ్రీరామకృష్ణులు యోగానందుని పంపించేవారు. యోగీంద్రుడు శరత్తు నా నా అంతరంగ కోటికి చెందిన వాళ్ళు అని మాతృదేవి ప్రకటించారు. నన్ను యోగీంద్రుడు ప్రేమించినంతగా మరెవ్వరూ ప్రేమించలేదు. ఎవరైనా అతనికి కొంత పైకం ఇస్తే అతడు దాన్ని భద్రంగా దాచిపెట్టి శారదామాత తన తీర్థయాత్రలకు ఈ సొమ్ము వాడుకుంటారు అనేవాడు. ఎప్పుడు శారదాదేవి చుట్టూ భక్తురాండ్రు గుమిగూడి ఉండేవాళ్ళు. ఈ స్త్రీ సమూహం మధ్యలో ఉంటున్నందుకు యోగానంద స్వామిని ఇతర సన్యాసులు ఆట పట్టించేవారు. తనను యోగా అని పిలవవలసిందిగా యోగీంద్రుడు నన్ను కోరేవాడు అని శారదాదేవి చెప్పేవారు. శారదాదేవి పట్ల యోగానంద స్వామి ఎంతటి గౌరవ మర్యాదలను ప్రదర్శించేవాడంటే ఆయన ఏనాడూ మాతృదేవి పాదాలు స్పృశించి అభినందనం చెయ్య అభివందనం చెయ్యలేదు. శారదాదేవి ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళిపోయిన తరువాత యోగానంద స్వామి తన తలను అక్కడ ఆనించి నమస్కరించేవాడు. ఈ వింత ప్రవర్తన గురించి అడిగిన వాళ్లకు ఆయన ఈ విధంగా జవాబు ఇచ్చేవారు. కాకపోతే మరేమిటి, నేను తల తల వంచి నమస్కరించటానికి అనువుగా అంతసేపు శారదామాత నిలబడి వేచి ఉండేటట్లు చేసే సాహసం నాకు లేదు.